స్వప్రయోజనాలను పక్కన పెట్టి ప్రజల కోసం N.D.A కూటమి ఏర్పడిందని తెలుగుదేశం పార్టీ Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నసీర్ అహ్మద్ అన్నారు. Tdp, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలతో నెహ్రూ నగర్లో బుధవారం నజీర్ అహ్మద్ ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా నజీర్ అహ్మద్ తో పాటు జనసేన పార్టీ నగర అధ్యక్షులు నేరెళ్ల సురేష్, బీజేపీ జిల్లా అధ్యక్షులు వనమా నరేంద్ర మాట్లాడారు. N.D.A కూటమి గెలుపు కోసం అందరూ అహర్నిశలు కృషి చేయాలని వారు పిలుపునిచ్చారు.
ఈరోజు Guntur తూర్పు నియోజకవర్గం జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులతో ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి సైకో పరిపాలన తరిమి కొట్టడానికి అధికారమే పరమవిధిగా కాకుండా ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీల్చకుండా తమ స్వప్రయోజనాలను పక్కన పెట్టి మూడు పార్టీలకు సంబంధించినటువంటి ముఖ్య నాయకులు ప్రజాహితం కోసం, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం కలిసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయంలో భాగంగా మూడు పార్టీలు N.D.A కూటమికు ఏర్పడి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా Guntur తూర్పు నియోజకవర్గం నుంచి నన్ను పోటీకి దించడం జరుగుతూ ఉంది. ఈరోజు జనసేన పార్టీ అలాగే బీజేపీ పార్టీ అనేక సంవత్సరాల నుంచి ప్రజా ఉద్యమాలు చేస్తూ ప్రజలకు సంబంధించినటువంటి సమస్యల మీద నిరంతరం పోరాడుతూ ఏ ఒక్క అవకాశాన్ని కూడా ప్రజలకు అవసరమైనప్పుడు వాళ్ళందరూ కూడా రాజకీయ పార్టీలతో పాటు స్వచ్ఛందంగా ముందుకొచ్చి పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు ఈరోజు జనసేన పార్టీలో అలాగే భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి పరిస్థితులు. పెద్దలు నిశ్చయించినటువంటి మేరకు ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నన్ను పెట్టినందుకు వారందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి కార్యకర్తలతో ముఖాముఖి ఏర్పాటు చేసుకొని వారందరితో ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని రాబోయేటువంటి ఎన్నికల్లో ఏ విధమైనటువంటి ప్రణాళికతో ముందుకు సాగాలి, తప్పకుండా నగరంలో ఉన్నటువంటి తూర్పు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క డివిజన్లో ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా కలిసికట్టుగా ఒకే ఆలోచనతో, ఒకే ఎజెండాతో, జెండాలు వేరైనప్పుడు కూడా ఒకే ఎజెండాతో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి విధంగా రాష్ట్ర నిర్మాణం కోసం, దేశ భవిష్యత్తు కోసం ఈ ముందడుగు వేయడం జరుగుతూ ఉంది. కాబట్టి కార్యకర్తలందరూ కూడా పెద్ద మనసు చేసుకొని టికెట్ ఎవరికి ఇచ్చినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా మనందరం కూడా N.D.A కూటమిని గెలిపించుకునేటువంటి క్రమంలో ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలని చెప్పి హృదయపూర్వకంగా కోరుకుంటూ, నేను కూడా ప్రతి ఒక్క కార్యకర్త కూడా మా పార్టీ కార్యకర్తగా భావిస్తూ వారందరినీ కూడా నా సోదరులుగా భావిస్తూ కలిసికట్టుగా పనిచేస్తాం. తప్పకుండా భవిష్యత్తులో కూడా ఎటువంటి కార్యక్రమాలు తీసుకున్నా, ఎటువంటి ఆలోచన చేసినా కూడా పెద్దల సహకారంతోనే ముందుకు సాగుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఈరోజు జనసేన, Tdp, బీజేపీ ఆధ్వర్యంలో ఉమ్మడి అభ్యర్థి నజీర్ గారితో పరిచయ వేదిక ఏర్పాటు చేశాం. దానిలో భాగంగా కృష్ణ ఫంక్షన్ హాల్లో ఇవాళ పరిచయ వేదిక జరుగుతుంది. మేము జనసేన తరపు నుంచి సమస్యలపై సమరభేరి, జనం కోసం జనసేన, జనంలోకి జనసేన అనే కార్యక్రమం ద్వారా ఎన్నో ఉద్యమాలు చేశాం. ఎంతోమంది ఇబ్బందులు ఉన్న వాళ్ళకి చాలా ఇబ్బందులు తీర్చాం. అదేవిధంగా చాలా సమస్యల మీద పోరాటాలు చేశాం. అదేవిధంగా పోలీస్ స్టేషన్లలో కేసులు పెట్టించుకున్నాం. అలానే పోలీసుల చేత తన్నులు తిన్నాం, పోలీస్ స్టేషన్లో పెట్టించుకున్నాం, అన్నీ చేశాం. కానీ మేము అధికారంలోకి వస్తే ఏం చేస్తాం అనేది కూడా మేము ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. కానీ ఇప్పుడు మా నాయకుడు ఆదేశాల ప్రకారం త్యాగం చేయాల్సిన సమయం వచ్చింది కాబట్టి త్యాగంలో భాగంగా మాకు సీటు రాకపోయినా కానీ మా తోటి సోదరుడు తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థి నజీర్ గారికి మేము ఎట్లా అయితే అధికారంలోకి వస్తే, అది మాకు సీటు కనుక వస్తే ఎట్లా వస్తే మేము ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా సోదరుడికి కూడా సహాయం చేసి ఆయన్ని కూడా అధికారంలోకి తీసుకొస్తామని చెప్పి మేము జనసేన తరఫున తెలియజేస్తున్నాం.
ఈరోజు AndhraPradesh అభివృద్ధి కోసం మూడు పార్టీలు కలయికతో Guntur ఈస్ట్ నియోజకవర్గం నజీర్ గారి ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం జరగటం చాలా సంతోషకరం. ఏదైతే AndhraPradesh అభివృద్ధి కోసం మూడు పార్టీలు కలయిక చూసి ఈ జగన్మోహన్ రెడ్డి మతి భ్రమించి ఈ సభ ఫెయిల్యూర్ అయిందని, ఫ్లాప్ అయిందని తనకు తాను భావించుకుంటూ భ్రమలో బతుకుతున్నాడు. సభ విజయవంతమైంది. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా చూశారు. లక్షలాది మంది ప్రజలు స్వచ్ఛందంగా ఈ సభకి విచ్చేస్తే ఈ సైకో పాలనలో ఉన్న మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ముఖ్యమంత్రి కానీ తట్టుకోలేని స్థితి. ఎందుకంటే ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఈ త్రిమూర్తుల కలయిక AndhraPradesh అభివృద్ధికి నాంది. ఈరోజు AndhraPradesh అభివృద్ధి చెందాలని N.D.A కూటమిలోని భారతీయ జనతా పార్టీ, జనసేన, Tdp పార్టీలు ముగ్గురు కూడా ఒక మంచి సంకల్పంతో AndhraPradesh అభివృద్ధి కోసం ముందుకు వస్తుంటే ఈ AndhraPradesh ని అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంచుదాం అనుకొని ప్రయత్నం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి చెంప చెల్లనేటట్టు ఈ జనాలు చూపించారు. రానున్న రోజుల్లో Guntur ఈస్ట్ నియోజకవర్గం కూడా చాలా బాగా అభివృద్ధి చెందుద్ది. గత 10 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ కేవలం కుటుంబ పార్టీ, కుటుంబ వారసత్వాలు వారి ఆధిపత్యంతో ఇక్కడ చలాయిస్తూ వారి జీవనం గడుపుతున్నారు తప్పితే ప్రజలకు ఏం కావాలి, ప్రజలకు ఏం చేయాలనేది కూడా పట్టించుకోలేదు.